దీనికి చేత కాకపోతే ఇంట్లో కూర్చో. ఇట్లాంటి సినిమాల నుంచి మమ్మల్ని చంపకు. పైసలు ఎక్కువ ఉంటే నాకు ఈ బిల్డప్ నువ్వు చేసే సినిమాలకి సంబంధం ఉంది అసలు. మూడు గంటలు నాకు ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ ఐదుగురు ఒక్క అజ్ఞాతవాసి నిజంగా చెప్పాలంటే.
ఇట్లా రొటీన్గా తీసి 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 ఎవరి మీద రుద్దుతారు నాకు అర్థం కాదు. ఆ కుర్చీ మడత పెట్టి అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మడత పెట్టేస్తారని.
ఫస్ట్ దమ్ మసాలా. నేను సినిమా చూసి వచ్చాను. అసలు నాకు naga vamsi కోసం చెప్తున్నా, నీకు సినిమాలు దీనికి చేత కాకపోతే ఇంట్లో కూర్చో. ఇట్లాంటి సినిమాలు తీసి మమ్మల్ని చంపకు. పైసలు ఎక్కువ ఉంటే నాకు ఇవ్వు, లేకపోతే పక్కన వాడికన్నా నా ఫ్రెండ్ వాడికి వాడు బాగా బాగా చేస్తాడు డైరెక్షన్. ఇట్లాంటి సినిమాలు తీసి మమ్మల్ని దెబ్బకు నీ బిల్డప్కి నువ్వు చేసే సినిమాలకి సంబంధం ఉంది అసలు. మూడు గంటలు మూడు గంటలు నాకు ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ ఐదుగురు ఒక్క హెడ్కి ఒకటి తక్కువ మార్కులు.
ఏం నచ్చలేదు మూవీలో?
అసలు ఏం సెకండ్ హాఫ్ లాగ్, రెండో అజ్ఞాతవాసి నిజంగా చెప్పాలంటే. అమ్మ సెకండ్ అదే అదే రాజమౌళి దగ్గరికి వెళ్తా అన్నాడు, ఆయన కాలు రోడ్డు కాడికి కూడా వెళ్ళలేదు.
రాజమౌళి గారి నెంబర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
ఫస్ట్ హాఫ్ రన్ కూడా రాదు నిజంగా చెప్తున్నా. ఫస్ట్ డే రన్ వస్తుంది. బాబుతో తప్పలేదు, బాబు బాగా యాక్ట్ చేస్తాడు, నేను ఒప్పుకుంటాను, బాబు బాగా యాక్ట్ చేస్తాడు. trivikram పని చేయలేదు.
అంటే మ్యాజిక్ కనిపించలేదా trivikram?
మ్యాజిక్ అని కాదు భయ్యా, సంథింగ్ మిస్సింగ్.
జనాలని బాగా ఏమంటారు లైక్ గ్రాంటెడ్ గా తీసుకున్నారు. ఏ ఏ చూసినా సరే స్టార్ హీరో ఉంటే ఒక పాట, ఒక కామెడీ సీను, ఒక ఫైట్,
ఏది రైటింగ్ పరంగా బాగాలేదంటారా?
లైక్ రైటింగ్ పరంగా బాగాలేదు
ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ కూడా గ్రాంటెడ్, వెరీ గ్రాంటెడ్ గా తీసేసుకున్నారు. ఇంకా ఎవరు trivikram ఆయన ఆయన సినిమాలు చాలా బాగుంటాయి.
అజ్ఞాతవాసి కన్నా అభిమానం ఉంది.
పెద్ద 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 హీరోలను పెట్టేసి నార్మల్ తీసేసి ఎవరైనా వచ్చి చూడాలి, నా సినిమా చూడాలి అంతే కథ.
నాకు.
అట్లా ఇష్టం వచ్చినట్టుగా అసలు స్టోరీ ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎందుకు వెళ్తుందో తెలియదు, క్లైమాక్స్ ఏందో తెలియదు. అదంతా ఎందుకు? ఇప్పుడు మీరు trivikram గారు ఇంతకుముందు మంచి మంచి సినిమాలు తీశారు, కరెక్టే, మంచి డైలాగ్స్ రాస్తారు, ఫిలాసఫీ ఉంటుంది, ఇదంతా కరెక్టే, మేము చూసేసినాం.
మాటల మాంత్రికుడు
సో చూసేసినాము, మీరు ఖచ్చితంగా చూడాలి అని చెప్పేసి గ్రాంటెడ్గా తీసుకొని ఏది పడితే అది తీసేస్తే చూస్తామని అనుకోం కదా. ఇప్పుడు ఓటీటీ వచ్చింది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత, ఓటీటీ వచ్చింది, వరల్డ్ సినిమాకి ఎక్స్ప్లోర్ అయినాం, చాలా సినిమాలు చూస్తున్నాం, ఎన్ని సినిమా అన్ని డ్రామాస్ కానీ మలయాళం కానీ కొరియన్ నుంచి చూస్తున్నాం, స్పానిష్ నుంచి చూస్తున్నాం. సో ఇన్ని చూస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఏది వస్తుంది, ఎక్కడి నుంచి ఏది రావట్లేదు అన్ని తెలుస్తున్నప్పుడు మీరు ఇంత రొటీన్గా తీసి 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 ఎవరి మీద రుద్దుతారు నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను థియేటర్కి రాకపోతే ఓటీలో కూర్చొని చూసుకుంటా. ఇప్పుడు మీ స్టార్ హీరో కావాలి,
అలా వైకుంఠపురంకి సినిమాకి ఏమైనా మ్యాచింగ్ ఉందా అంటే అంటున్నారు కదా.
ఇప్పుడు వేరే సినిమాతోటి కంపేర్ చేయడం పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ సినిమా లాగుందా ఈ సినిమా లాగుందా పక్కన పెట్టండి. ఒక సినిమా చూస్తున్నప్పుడు మూడు గంటలు నేను థియేటర్కి వెళ్ళి కూర్చుంటున్నప్పుడు నేను పాత సినిమా వేరే సినిమా గుర్తు రావద్దు నాకు, నా లైఫ్ గురించి నాకు గుర్తు రావద్దు. ఈ మూడు గంటలు నేను ఎంగేజ్ అవ్వాలి. అది స్టార్ హీరో ఉన్నా, పెద్ద హీరో ఉన్నా, చిన్న హీరో ఉన్నా, కొత్త హీరో ఉన్నా, ఎవరున్నా సరే నేను రెండున్నర గంటలు నేను నా జీవితాన్ని మర్చిపోయి హ్యాపీగా లేకపోతే ఎట్లో గట్ల కూర్చో చూడాలి అంతే. వేరే దాని గురించి దేని గురించి భయ్యా నేను అదే చెప్తున్నా భయ్యా, ఓవరాల్గా నేను చెప్తున్నా, నా ఫీలింగ్ చెప్తున్నా.
అండ్ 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 ఇంకోటి ఏంటంటే సినిమాలో బీజిఎం బాగాలేదు. తమన్ పాపం ఆయనకి అన్నం పెట్టి అన్నం పెట్టకండి ఫస్ట్ థింగ్. ఆయనకి ఆయన సరిగ్గా బీజిఎం కొట్టట్లేదు. అండ్ పని ఎవరన్నా చేశారంటే డిఓపి.
సాంగ్ బాగాలేదా?
అసలు ఏ సాంగ్ బాగాలేదు, కుర్చీ సాంగే కాదు, ఏ సాంగ్.
ఆ కుర్చీ మడత పెట్టి అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మడత పెట్టేస్తారని.
ఫస్ట్ దమ్ మసాలా. నిజం చెప్తున్నానా, ఫుల్ ఫుల్ అన్న కోపం కాదు, లైక్ నేను చెప్తున్నాను,
ఆల్రెడీ
భర్త పెట్టి పడుకోబెట్టేస్తారా?
ఫుల్లీ రిగ్రె ఫుల్లీ రిగ్రెటెడ్.
trivikram
మహేష్ బాబు ఇద్దరు మడత పడిపోయారు ఆల్రెడీ.
కుర్చీ కుర్చీని మడతెట్టుకొని ఆయన జేబులో పెట్టుకొని, స్పెషల్లీ naga vamsiకి చెప్తున్నాను స్పెషల్గా, ఇది వెయ్యని తమ్మినేలో naga vamsiకి తెలియాలి. ఎందుకంటే మేము సినిమా తెలుగు వాళ్ళం, మాకు సినిమాలు అంటే పిచ్చి. అప్పులు చేసిన సినిమా కోసం ఫ్రెండ్స్ దగ్గర మేము ఇంత ఇంత డబ్బులు పెట్టి వచ్చినప్పుడు మాకు వర్త్ అనిపించాలి కదా. టైం తీసుకొని ఇంట్లో తిట్లు తిని ఫ్రెండ్స్ దగ్గర ఇజ్జత్ తీసుకొని ఎప్పుడు నన్ను అంటే లైక్ మా ఫ్రెండ్స్ అంటే ఎప్పుడు థియేటర్ కానీ పడుకుంటావా నువ్వు అని చెప్పి లైక్ అన్నని మాట్లాడినప్పుడు నాకు వర్త్ అనిపించాలి కదా. సినిమా ఇష్టం మాకు, మాకు అలా లేనప్పుడు మేము ఫీల్ అవుతాం కదా. లైక్ మాకు కమర్షియల్ సినిమాలు కాకుండా కొత్తగా తీయండి. టీఎఫ్ఐ చాలు, చూస్తాం ఇంకెన్నాళ్ళు అదే ఫైట్, అదే ఐటమ్ సాంగ్, అదే డైలాగులు, చాలు. కొత్తగా ట్రై చేయండి. మేము ఆల్రెడీ.